మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని పలు వార్డుల్లో స్థానిక మహిళలు ఆషాఢమాసాన్ని పురస్కరించుకుని మహిళలంతా ఒకే చోట కలిసి వారికి నచ్చినట్లు గోరింటాకు చేతికి అలంకరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ గోరింటాకు పెట్టుకోవడం ఒక ఆచారంగా సాగుతుందని తెలుపుతూ వాతావరణంలోని మార్పుల కారణంగా వచ్చే ఆరోగ్య సమస్యలు నివారించడానికి, చర్మ సంరక్షణ కోసం, అలాగే సాంప్రదాయం ప్రకారం స్త్రీల అలంకరణలో భాగంగా గోరింటాకు పెట్టుకుంటారని అన్నారు. ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం సంస్కృతిలో ఒక భాగంగా భావిస్తూ స్త్రీలు తమ చేతులకు కాళ్లకు గోరింటాకు పెట్టుకుని అందంగా కనిపించేందుకు ఇష్టపడతారని తెలిపారు. గోరింటాకు గర్భాశయ దోషాలను తొలగిస్తుందని, స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుందని నమ్మడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మహిళలు శ్రావణి, స్వప్న, రమ్య, రవలి, సువర్ణ, రచన, రమ్య, సుమలత, రజిత, లక్ష్మి, మహాలక్ష్మి, రిషిత తదితరులు పాల్గొన్నారు.